విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, ఎంతో అందంగా ఉంటాడు. మా రాణయ్య గారు, వంశీ గారు గోపాలస్వామి కళ్యాణానికి మనెవరు వాడు సెంట్లు 1000 రూపాయలు, 2,000 సెంట్లు తెప్పిస్తారు అక్కడి నుంచి. సెంట్లు, బట్టలు, పట్టు బట్టలు. అది విచిత్రం ఏంటంటే, ఇది ఎందుకు చెప్తున్నానంటే, వైరాగ్యాన్ని ఇచ్చేవాడు విష్ణువు, కోరికలు తీర్చేవాడు శివుడు. బూడిద రాసుకున్నా కోరికలు ఇస్తాడు, కానీ విష్ణుమూర్తి కోరికలు తీర్చడండి. ఎందుకంటే ఇవాళ నిన్న అర్ధరాత్రి పుట్టాడు 12 గంటలకు. ఆయన తల్లిని వదిలి వెళ్ళిపోయాడు. ఎక్కడో నందుడి దగ్గర పెరిగారు, యశోద దగ్గర ఉన్నారు. చిన్నప్పటి నుంచి చాలా కష్టజీవి. కృష్ణతత్వం తెలుసుకునే కొలది ఎంతో పుణ్యమైంది అది. ఎప్పుడు సుఖపడలే ఆయన. ఆఖరికి చనిపోయేటప్పుడు కూడా సామాన్య మానవుడిగా చనిపోయాడు. ఎక్కువైపోతుంది చెప్పడానికి, అసలు వాటి గురించి కాదు నేను చెప్పడానికి విషయం ఏంటంటే, అటువంటిది 14వ ఏట మళ్ళీ నందుడి దగ్గర నుంచి, యశోద దగ్గర నుంచి వస్తూ మధుర వస్తాడు. మధుర వస్తూ తల్లిని కలుస్తాడు మొట్టమొదటిసారిగా. అప్పుడు బాధపడుతుంది ఆవిడ. 14 ఏళ్ళు నువ్వు భగవంతుడు కదా, 14 ఏళ్ళు తల్లికి శిక్ష వేసావేంటి, కన్న తల్లిని కూడా నువ్వు కోరుకుంటే అయిపోతుంది కదా, 10వ ఏట 5వ ఏట వచ్చి చంపేస్తావు కంసుడిని. అప్పుడు చెప్తాడు, గత జన్మలో నువ్వు కైకేయి అమ్మ, రాముని 14 ఏళ్ళు వనవాసానికి పంపించావు, దాని నిమిత్తం ఇవాళ నీకు 14 ఏళ్ళు నీ కన్న కొడుకు నీ దగ్గర రాలేదు. ఆహా, మరి కౌసల్య ఎవరు అని అడుగు. కౌసల్య ఇంకా ఎవరు? యశోదాదేవి. ఏ తల్లిని నువ్వు విడగొట్టావో కొడుకు నుంచి, నేను పుట్టకపోయినా మళ్ళీ వెళ్ళి ఆవిడ దగ్గర 14 ఏళ్ళు పెరిగి వచ్చాను అని చెప్తూ. ఎందుకంటే చాలా నిక్కచ్చిగా తల్లితో సహా కర్మ సిద్ధాంతాన్ని అమలుపరిచే వ్యక్తి కృష్ణుడు. మొత్తం జీవితం అంతా కష్టాల పాలతోటి, తప్పు చేయకు, మంచిగా ఉండు. ఇందాక లాస్ట్లో చెప్పారు కదా, అదే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య అని, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. కాబట్టి చాలా గొప్ప వ్యక్తి అతను. దేవుడు మనలో ఉంటే కనుక చాలా మంచి మంచి ప్రిన్సిపల్స్ ఉన్న గొప్ప వ్యక్తి కృష్ణుడు. అటువంటి కృష్ణాష్టమి ఇవాళ జరుగుతోంది. కృష్ణుడి యొక్క ఔన్నత్యం గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడాలని చెప్తాను. చాలా గొప్ప వ్యక్తి ఆయన.
భగవద్గీత చెప్పాడు. వీలుంటే అందరూ ఒకసారి చదువుకోండి భగవద్గీత. సో అటువంటి కృష్ణాష్టమి రోజున మరి మా రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి మా బాబీ ఈ కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేస్తానని అప్పుడే 5-6 రోజుల క్రితం చెప్పాడు. చాలా సంతోషం. కృష్ణుడి యొక్క జన్మాష్టమి వేడుకలు ఎప్పుడు చక్కగా సరదాగా జరగాలి, ఆయన గుర్తు చేసుకుని ఉండాలి. అటువంటి మరి కార్యక్రమాన్ని చేసిన అతనికి ఏదైనా సన్మానం కూడా చేస్తేనే బాగుంటుంది. అంటే కనీసం ఒక దండన్న.